ఈ రోజున స్వాతంత్ర దినోత్సవ రోజున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంలో కూటమి ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క నేతృత్వంలో స్త్రీ శక్తి ఉచిత మహిళలకు బస్సు ప్రయాణం ఈ రోజు ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. మహిళలకి ఇది ఎంతో మేలు చేస్తుంది. ఈ పథకం ద్వారా మహిళలు ఎంతో ఆర్థికంగా లబ్ధి పొందుతారు. ఉద్యోగ అవకాశాలు ఉన్నవారు, ఎక్కడికైనా వెళ్ళి పనులు చేసుకునేవారు, చదువుకునేవారు, ఉపాధి రంగంలో ఉన్నవారు, అన్ని రకాల వారు కూడా రోజువారీగా బస్సులు ఉపయోగించుకునే వారందరూ కూడా విద్యార్థులకు కూడా ప్రధానంగా ఎంతో ఉపయోగపడుతుంది. వారందరూ కూడా ప్రతి నెల ప్రతి ఒక్కరు ఇక్కడ మాట్లాడుతూ ఉంటే అందరూ చెప్తూ ఉన్నారు, ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు కూడా మాకు ఉపా ఈ రకంగా ఉచిత బస్సు వల్ల ప్రయోజనం ఉందనే మాట చెప్తూ ఉన్నారు. ఈ పథకం వల్ల చాలా మహిళలు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే మహిళల కోసం ఆయన వచ్చిన తర్వాత డోకా ఉద్యమం తీసుకొచ్చి మహిళలు ఆర్థికంగా నిలదొక్కునేలా చేశారు, రాజకీయంగా అవకాశాలు ఇచ్చారు. ఉపాధి ఉద్యోగ రంగాల్లో అనేక మందికి మహిళలకు రిజర్వేషన్లు పెట్టి కాలేజీల్లో, ఉద్యోగాల్లో, చదువుకోవడంలో కానీ ఉద్యోగాలు చేసుకోవడంలో కానీ వారికి ఎంతో మేలు చేశారు. మహిళల కోసం దీపం పథకం కింద గ్యాస్ స్టవ్ గ్యాస్ స్టవ్లు, గ్యాస్ సిలిండర్లు ఆనాడు అందించారు. అందుకే ప్రతి ఇంట ఈనాడు గ్యాస్ స్టవ్ ఉంది. అదేవిధంగా మహిళల కోసం మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. గతంలో మరుగుదొడ్లు ఉండేవి కాదు, మహిళలు చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవారు. అటువంటి వారందరూ కూడా ప్రతి ఇంటికి మహిళలు ఆ రోజున మరుగుదొడ్డి కట్టుకున్నారన్నా, లేదా ఇంటింటికి కూడా గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండర్ ఉపయోగించుకుంటున్నారన్నా, లేదా బ్యాంకులకు వెళ్ళి ఆర్థికంగా వారు లబ్ధి పొందుతా ఉన్నారన్నా, అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి. ఆ పథకాలన్నీ కూడా ఆయనే ప్రారంభించారు. మా మూడు గ్యాస్ సిలిండర్లు మహిళల కోసం ఇస్తా ఉన్నారు. అదేవిధంగా ఈనాడు మహిళల కోసం ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టారు, మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని. ఎందుకంటే పూజ్య బాబూజీ చెప్పేవారు, ఒక మహిళ అర్ధరాత్రి ఒంటరిగా తిరిగినాడే నా దేశాన్ని నిజమైన స్వాతంత్రం వచ్చినట్టని. ఈనాడు మహిళలందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడు, అన్ని రంగాల్లోనూ ముందుకు వెళ్ళినప్పుడే ఈ యొక్క దేశం కానీ రాష్ట్రం కానీ గ్రామాలు కానీ అభివృద్ధి చెందినట్టుగా భావిస్తూ ఈ స్వాతంత్ర దినోత్సవ రోజున మహిళలకు స్వేచ్ఛగా ఉచిత ప్రయాణానికి అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మరో మరొక్కసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా అక్క చెల్లెళ్ళు, మా ఆడపడుచులు అందరూ కూడా ఈనాడు ఎన్నో విషయాలు వారు మాట్లాడటం జరిగింది. వారికి ఆనందకరమైనటువంటి ఈ పథకాన్ని ప్రారంభించినందుకు ఈ కార్యక్రమంలో పాల్పొందిన మా అక్క చెల్లెళ్ళందరికీ, మా ఆడపడుచులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
కొన్ని పదిహేను సార్లు వేసుకున్నా, పది సార్లు వేసుకున్నా, వెళ్తాం రావటం ఒక అరడజన్ సార్లు వేసుకున్నా పన్నెండు సార్లు అవుతాయి. పన్నెండు సార్లు అంటే పన్నెండు నలభైలు నాలుగు వందల ఎనభై రూపాయలు. అంటే మీకు నాలుగు వందల ఎనభై రూపాయలు ఆదా ఉన్నట్టేగా. మరి చంద్రబాబు నాయుడు పెట్టిన ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఉపయోగపడతా? మరి ఎవరెవరు వాడుకుంటారు ఈ బస్సు? జనరల్ గా పనుల కోసం వెళ్ళే వాళ్ళు ఉంటారు. చదువు మీరు చదువుకుంటున్నారా? మీరు రోజు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు? గోపాలపురం నుంచి పెనుగొండ వెళ్తారు. మీకు ఎంత అవుతుంది టికెట్? కూర్చోమ్మా, కూర్చో కూర్చోమ్మా కూర్చో. యాభై రూపాయలు అవుతుంది మీకు. రో మీరు ఎన్నిసార్లు వెళ్తూ ఉంటారు నెలకి? డైలీ వెళ్తారు. కొన్ని సెలవులు తీసేసినా ఒక ఇరవై ఐదు రోజులు వెళ్తారు. ఇరవై ఐదు రోజుల్లో ఇరవై ఐదు వెళ్ళటం రావటం, వెళ్ళటం యాభై రావటం యాభై, ఇరవై ఐదు యాభై ఇరవై ఐదు రెండు యాభై సార్లు వెళ్ళటం రావటం ఉంటుంది. ట్రిప్కి యాభై రూపాయలు. యాభై సార్లు అంటే యాభై యాభై పాతిక వందల రూపాయలు. పాతిక వందల రూపాయలు మీకు ఖర్చు అవుతుంది అప్పుడు. ఇప్పుడు మరి ఈ ఉచిత ప్రయాణం వల్ల మీకు మిగిలినట్టేనా?